తనువుతో వచ్చిన ఎరుకే తనువును తనువనుచు తనను తానని ఎరుగున్. తనువును బాసిన మీదట తన నా దేహమును రెంట్ని తానెరుగాదప్పుడు. అది గనుక తాలేనే లేదెప్పుడు. అనుమాన రహిత మింద చలమున్నది గంటే తన మాట తలపోయ తనకే సిగ్గై తనను తానెరుగాదప్పుడు. అది గనుక తాలేనే లేదెప్పుడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేతానుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు భగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక విడిపించుట ఎందు 21వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక యొక్క స్వస్థానమేదో దానిని ఏ విధముగా లేఖ చేసుకోవాలనో, ఎలాంటి విచారణ ద్వారా దాన్ని తీసివేయాలనో అనేటువంటిది, అలానే అది ఉండే చోటు ఎలాంటిదో దానిని గురించి చక్కగా దృఢపరిచినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, తనువుతో వచ్చిన ఎరుకే తనువును తనువనుచు తనను తానని ఎరుగున్, తనువును బాసిన మీదట తన నా దేహమును రెంటిని తానెరుగాద్దపుడు, అది గనుక తా లేనే లేదెప్పుడు. శిష్య, అలాగా తాను లేనే లేదు నాయన. ఆ విధముగా, ఏ విధముగా తనువుతో వచ్చిన ఎరుకే, ఎరుక తనువు విడివిడిగా వచ్చాయా? కలసే వచ్చాయి శిష్య. ఇవి కలసే ఉన్నవి. ఒకదానిని విడిస్తే ఇంకొక దానికి మనుగడే లేదు నాయన, ఉండలేవు. ఉపాధిని విడిచి ఎరుక, ఎరుకన విడిచి ఉపాధి లేవు శిష్య. ఇవి రెండు ఒక్కటే. అయితే ఆ ఎరుక తనువును తనువునుచూ ఎరుగుతూ ఉంది, శరీరాన్ని శరీరం అంటూ ఎరుగుతుంది, తనను అంటే గుర్తును గుర్తును నేను అని ఎరుగుతూ ఉన్నది. అయితే తన్ను తాను ఎరుగుతుంది, అలానే తన ఉపాధిని ఎరుగుతుంది. తనువును బాసిన మీదట ఈ ఉపాధి దేహ పతనమైన పిమ్మట, ఉపాధి కోల్పోయిన తదనంతరం, ఇది ఉపాధిని కోల్పోవడం అనేది సహజ లక్షణం దీనికి. ఒకే ఉపాధిలో ఉండలేదు ఇది.
కొంతకాలం ఉంటుంది, మరలా మారిపోతుంది ఆ పతనం అయిన తర్వాత. అందుకే తనువును బాసిన మీదట ఇది ఈ తానైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, తనువుతో వచ్చినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, తనువును విడనాడిన పిమ్మట తనను దేహమును రెండిని తానెరుక. అది ఇప్పుడు తనను ఎరిగేందుకు లేదు. ఎందుకని ఎరగలేదు? ఉపాధి ఉంటేనే ఎరగగలదు ఇది, అంతేకాని తనకు తానుగా ఎరగలేదు ఇది. తనను ఎరగలేదు, ఆ దేహాన్ని ఏ దేహమునైతే ధరించి ఉన్నదో ఆ దేహాన్ని కూడా ఎరగలేదు. అందుకే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అన్నది. తనను ఆ దేహాన్ని రెంటిని తాను ఎరుగదప్పుడు, అది గనుక తా లేనే లేదెప్పుడు. ఆ విధముగా తద్విధానముగా అది ఏ కాలమందునా లేదు, ఒకదాని ఆధారంగానే ఉన్నది కానీ తనకు తానుగా ఇది ఏ కాలమందునా లేదు. తనకు తానుగా ఉండబడేటువంటిది ఏది? స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణం. ఇది తనకు తానుగా ఏతించింది. అందుకే శివరామ దీక్షితుల వారు అంటారు, గురుమూలముగా శరీరము లేదని నిశ్చయమయ్యి సార్వకాలం శరీరము లేదని దృఢం ఉండెనా? శరీరమే లేదు. శరీరం లేదు కనుక కన్నులు లేవు, కన్నులు లేవు కనుక కంటిలో పాప గుర్తెరిగే ఆత్మ లేదు. ఆత్మ లేకుంటే పరబ్రహ్మ స్వరూపము లేదు. పరబ్రహ్మ స్వరూపం లేకుంటే ఇక బ్రహ్మానుభవం ఎవరికున్నది? ఇది నాయన విచారణ. తద్విధానంగా తాను లేనే లేదది, అధ్యారోప భ్రాంతి మాత్రమే అది. శిష్య, అనుమానరహిత మిందచల మున్నది కంటే తన మాట తలపోయా తనకే సిగ్గై తనను తానెరుగదప్పుడు, అది గనుక తాలేనే లేదప్పుడు. తద్విధానంగా అంటే ఇందు అచలమున్నది కంటే సర్వత్రా ఉండబడేటువంటి అచలము గురువు యొక్క సంజ్ఞ ద్వారా అర్ధమాత్ర సంజ్ఞతో ఎవరైతే దర్శిస్తారో ఆ విధంగా దర్శించిన పిమ్మట తన మాట తలపోయ తనకే సిగ్గై అనుమాన రహితమవుతుంది శిష్య. అప్పుడు ఎందుకు సిగ్గవుతుంది? దానిలో దీని జాడ లేదు కావున తనకే సిగ్గవుతుంది శిష్య. అచలం ఉన్నది ఎప్పుడైతే దర్శిస్తావో అనుమాన రహితం. అచలమున్నది దర్శించినప్పుడు అనుమాన రహితం అనే దానికి ఇక సంశయమే లేదు. అప్పుడు తన మాట తలపోసేదానికి, ఎందుకంటే ఈ నేను మేను అనబడేటువంటి ఈ ద్వంద్వం ఏదైతే ఉన్నదో, ఈ తనువుతో వచ్చినటువంటి తాను తనువు రెండు కూడా దానిలో లేవు నాయన అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 104వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.